Sri Durga Bhavani Bhakthi Channel కరీంనగర్ జిల్లాలోని రేకుర్తి ఇరవైవ డివిజన్ పరిధిలో గల ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తారీఖు జరగబోతున్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరలో తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నారని కాంగ్రెస్ నాయకులన్న హస్తపురం మారుతి సొంత ఖర్చులతో ఒక లక్ష రూపాయలు వెచ్చించి బోర్ వేపిచ్చి మంచినీటి కొరకు వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. కాంగ్రెస్ నాయకులైన హస్తపురం మారుతి మీడియాతో మాట్లాడుతూ, ఈ సంవత్సరం జరగబోయే జాతరలో కూడా ఇంకా ప్రజల కొరకై నేను నా సొంత ఖర్చులతో ఇంకా ఇతర పులిహోర ప్రసాదంగా మంచినీరు గాని, స్నానాలకు గాని, నీరు గాని అన్ని సప్లై చేసి ఏ ఒక్క భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి సంవత్సరం లాగే ఇంకా ఎక్కువ మంది భక్తులు రావాలని కోరుకుంటున్నారు. ఈ రోజు దేవాలయంకి సంబంధించిన కార్యక్రమాలను ప్రసారం చేస్తుంది Sri Durga Bhavani Bhakthi Channel. మరిన్ని వివరాలకు eight six eight six eight six zero three four five ని సంప్రదించండి.
దింపండి.
రేకుర్తిలోని శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒక్కసారి అమ్మవారి జాతర రంగరంగ వైభవంగా జరపబడుతుంది ఇక్కడ. కానీ ఇక్కడ నీటి సౌకర్య సౌకర్యం లేనందున అది చూసి చలించిపోయి నేను నా సొంత ఖర్చులతో ఒక బోరేపిచ్చి ట్యాంకి కట్టించి ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా మంచినీటి సౌకర్యాన్ని ఏర్పరిచాను. ఈ సంవత్సరం కూడా అమ్మవారి జాతర ఎంతో చక్కగా ఒగ్గు ఒగ్గుడోలు కళాకారులను నా సొంత ఖర్చులతోటి తెప్పిస్తున్నాను.
కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని మీ యొక్క కోరికలను నెరవేర్చుకోవాల్సిందిగా సమస్త ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. హస్తపురం మారుతి, రేకుర్తి ఇరవై డివిజన్.
నేను ముప్పై ఐదు ఏండ్ల బట్టి ఈడ చేస్తాన్నా. ఈడ నీళ్ళ సౌలతుకి గోస అవుతుంది. ఈడ నీళ్ళు లేవు. లేకుంటే ఇక నేను ఊకెత్తుకరంగా చూసి ఈయన చిన్న పిల్లగాడు అప్పుడు సుందేలి నన్ను చూస్తాడు. నా గుడిసెకాడనే ఆడుకోను, ఎన్నే తిరుగు, నాకు పందిరేస్తారు, సీనన్న వేపిస్తాడు ఎప్పుడు జాతర జాతరకు. వాళ్ళ నాన్న వేపించిండు, ఆయన వేపిస్తాడు. తర్వాత ఇక ఈ పొల్లగాడు రాంగా పున్న పున్నానికి వస్తాడు, గద్దెల కాడికి కొబ్బరికాయలు కొట్టుకొని పోతాడు. అయితే నేను ఎత్తుకొని రాంగా చూసి నా గోసలు చూడలేక బిందె తీసుకొని బండి మీద పెట్టుకొని తీసుకొచ్చి నాకు అప్పచెప్పు. ఇక నేనే నీళ్ళు ఎత్తుకొచ్చి గద్దెలు కడుక్కునుడు, పోదిచ్చుకునుడు, అమ్మవారు పోదిచ్చుకునుడు, ఊడ్సుడు, కడుగుడు అంతా నాదే. ఇక్కడ సౌలత్ అన్నీ చేసిన ఒక మేడారం అయింది ఇది. ఇప్పుడు మేడారం వెనక మేడారం చేసిన ఉండి పూజారికి ఉండి
నీళ్ళ ట్యాంక్ ఎవరు కట్టించారు?
మారుతి కట్టించిండు, నీళ్ళ ట్యాంక్ కట్టించిండు, బోర్ వేపించిండు. ఆడ బోర్ ఎత్తుంటే కూడా కొంతమంది అన్నారు, గా ఈంచలాడదాకా బండి ఉన్నది, గాడ ఏం నీళ్ళు పడతాయి, ఈమెకు తెనగామెకి ఏం పని లేదా అని ఎక్కిరించారు కూడా.
మీరేం చేస్తారు ఇక్కడ?
అమ్మ నువ్వు కొడుతురా కొబ్బరికాయ అన్నాడు. కొట్టిన నీళ్ళు పడ్డాయి, మంచి కోట వెళ్ళింది.
మీరేం చేస్తారు?
మీరేం చేస్తారమ్మా? మీరు పూజారా?
పూజారిని.
ఏం పేరు?
మీ పేరు?
నా పేరు కనకమ్మ.
నీళ్ళ సౌలత్ మంచిగా చేసిండు, మంచిగా చేసిండు మారుతి హస్తపురం.
నీళ్ళ సౌలతి ఇచ్చిందే ఈ పిల్లగాడు మారుతి.
ఓకే.
నాకు అనరాదు.